Saint Mary's Group of Institutions for Womens విద్యారంగంలో 26 సంవత్సరాల అపార అనుభవం కలిగి ఇండియాలోనే మొట్టమొదటిసారిగా జనరల్ సిఎస్సి, ఈసీఈ తో పాటుగా emerging and advance computer science కోర్సులలో బీటెక్ డిగ్రీను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ Saint Mary's Group of Institutions, Guntur for women. కేవలం ఇంజనీరింగ్ లోనే కాకుండా డిప్లొమా, ఎంటెక్, ఎంబీఏలలో కూడా ఎమర్జింగ్ అండ్ అడ్వాన్స్ కోర్సులైన artificial intelligence, data science, machine learning, cloud computing వంటి కోర్సులను అందిస్తూ ఫిజికల్ ఫిట్నెస్ కోసం 22 state level sports grounds, digital class rooms, campus recruitment training, central మరియు డిజిటల్ లైబ్రరీ, ఇంటిని మైమరిపించే చక్కని హాస్టల్ వసతి, లాబొరేటరీ, విద్యార్థులకు స్టడీ అవర్స్, యోగా వంటి సదుపాయాలతో పాటుగా ఇన్ఫోసిస్, టీసీఎస్ వంటి టాప్ 50+ ఎంఎన్సీలలో 98% ప్లేస్మెంట్ సాధించి రాష్ట్రపతి చే ఛాంపియన్స్ ఆఫ్ చేంజ్ అవార్డు పొందిన ఏకైక విద్యా సంస్థ సెయింట్ మేరీస్. మరిన్ని వివరాలకు సంప్రదించండి Saint Mary's Group of Institutions, Guntur for women. Counselling code SMGG. Call 9010455596. Saint Mary's Women's Engineering College, Budampadu. Counselling code STMW. Call 9010455598.
మా కిట్స్ విద్యా సంస్థలలో శిక్షణ క్రమశిక్షణతో మొదలవుతుంది. నాణ్యమైన విద్యతో విద్యార్థుల జ్ఞానం వికసిస్తుంది. స్కిల్ డెవలప్మెంట్తో విద్యార్థుల సామర్థ్యాలు మెరుగుపడతాయి మరియు క్వాలిటీ ప్లేస్మెంట్స్తో విద్యార్థుల భవిష్యత్తు ఉజ్వలమవుతుంది. మీ పిల్లల కలల్ని సాకారం చేసే ప్రయాణం కిట్స్ నుండే ఆరంభించండి. కిట్స్ విద్యా సంస్థలు discipline, quality education, skill development, quality placements. KKR and KSR Institute of Technology and Sciences, Autonomous, EAMCET code KITS. KITS Akshar Institute of Technology Autonomous, EAMCET code KITG.
నమస్కారం, CITY NEWS తెలుగుకు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. యువతకు 20 లక్షల ఉద్యోగాల కల్పన ప్రధాన లక్ష్యంగా రాష్ట్రంలో నైపుణ్య శిక్షణ అందించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారులకు ఆదేశించారు. టెక్నాలజీలో వస్తున్న మార్పులకు అనుగుణంగా ఉన్నత విద్యలు తీసుకురావాల్సిన కొత్త కోర్సులపై అధ్యయనం చేయాల్సిందిగా సూచించారు. మంగళవారం సచివాలయంలో నైపుణ్య వృద్ధి శాఖపై సీఎం సమీక్ష నిర్వహించారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి రాష్ట్రంలోనూ దేశంలోనూ ప్రపంచవ్యాప్తంగా ఉద్యోగ అవకాశాలు ఎక్కడ ఉన్నాయో తెలుసుకుని నైపుణ్యం పోర్టులో పొందుపరచాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. సింగయ్య మృతికి కారణమైన మాజీ సీఎం జగన్ ఫార్చునర్ వాహనాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ నెల 18న పల్నాడు జిల్లా పర్యటనలో జగన్ ప్రయాణించిన వాహనం కింద పడి సింగయ్య మృతి చెందిన విషయం తెలిసిందే. ఈ కేసులో A1 గా డ్రైవర్ రమణారెడ్డి, A2 గా జగన్ తో పాటు ఆయన పిఏ నాగేశ్వర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, మాజీ మంత్రులు పేర్ని నాని, విడదల రజని నిందితులుగా ఉన్నారు. పోలీసులు ఈ కేసు దర్యాప్తు వేగవంతం చేశారు. జగన్ వాహనాన్ని స్వాధీనం చేసుకునేందుకు మంగళవారం సాయంత్రం Prathipadu CI Srinivasarao, Tadepalli CI Veerendrababu, Nallapadu SI తాడేపల్లిలోని ఆయన నివాసానికి వెళ్లారు. ఇద్దరు వీఆర్ఓల సమక్షంలో పంచనామా చేసి ఆ పత్రాన్ని వైసీపీ కార్యాలయ కార్యదర్శి ఎమ్మెల్సీ అప్పిరెడ్డికి అందించారు. అనంతరం AP 40 DH 2349 Fortuner వాహనాన్ని స్వాధీనం చేసుకుని నల్లపాడు పోలీస్ స్టేషన్ కు తరలించారు.
ఈ ఘటనకు సంబంధించి పలువురి పైన కేసులు కూడా నమోదయ్యాయి. అందులో భాగంగా జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఆరోపణలు కారు సేవ చేసినటువంటి
రాజధాని అమరావతి అవసరాలకు అదనపు భూసేకరణకు సంబంధించి వచ్చే నెలాఖరులో సిఆర్డీఓ నోటిఫికేషన్ ఇస్తుందని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ వెల్లడించారు. భూ సమీకరణపై 2015లో జారీ చేసిన నిబంధనలు అమలు చేసే మంత్రివర్గం ఆమోదించిందని చెప్పారు. మంత్రివర్గ సమావేశం అనంతరం సచివాలయంలో నారాయణ విలేకరులతో మాట్లాడారు. రాజధాని అమరావతిలో 5,000 ఎకరాల్లో అంతర్జాతీయ విమానాశ్రయం, 2,500 ఎకరాల్లో స్మార్ట్ పరిసరాలు, మరో 2,005 ఎకరాల్లో స్పోర్ట్స్ సిటీ ఏర్పాటుకు 10,000 ఎకరాలు అవసరం. ఇందుకోసం రైతుల నుంచి 45,000 ఎకరాలు స్వీకరించాలి. అభివృద్ధి చేసిన ఫ్లాట్లు రైతులకు తిరిగి ఇవ్వాల్సి ఉన్నందున ఎక్కువ భూమి అవసరం అవుతుంది. ఇందుకు సంబంధించి రాజధాని ప్రాంతంలో ఎమ్మెల్యేలు, కలెక్టర్లు ఆదేశాలు ఇచ్చామని మంత్రి నారాయణ పేర్కొన్నారు.
ఏంటంటే బిల్డింగ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. అంతకుముందు హై రైజ్ బిల్డింగ్స్ అంటే 5 అంతస్తులు, 5 అంతస్తుల కంటే పైన ఉన్న బిల్డింగ్స్కి రూల్స్ని చాలా లిబరలైజ్ చేసాం. ఆ తర్వాత నాన్ హై రైజ్ బిల్డింగ్స్ అంటే 5 అంతస్తుల కంటే తక్కువ, 5 కంటే తక్కువ ఉండే బిల్డింగ్స్కి యాక్చువల్గా కొంత లిబరల్ చేయమని రిక్వెస్ట్ చేయటం అనేక బిల్డర్స్ అసోసియేషన్స్ వాళ్ళందరితో డిస్కస్ చేసాం అనేక దఫాలు. ఇతర రాష్ట్రాల్లో కూడా ఎలా ఉండాయో స్టడీ చేసిన తర్వాత కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో లిబరలైజ్ చేసాం. వాటిల్లో కొన్ని తీసుకుంటే ఈరోజు ఎవరైనా ఒక బిల్డింగ్ కట్టుకోవాలంటే పర్మిషన్ ఇచ్చిన తర్వాత 10% ఏరియాని మార్టిగేజ్ చేయాలి. బిల్డింగ్ అంతా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం కరెక్ట్గా కడితే ఆ మార్టిగేజ్ని మళ్ళా రిలీజ్ చేస్తారు. అయితే గవర్నమెంట్ సైట్స్ తీసుకొని ఆ సైట్స్లో కట్టుకుంటుంటే వాళ్ళు కేవలం అఫిడవిట్ ఇస్తే చాలు. అంటే మిగతా వాళ్ళు అయితే రిజిస్ట్రేషన్ మార్టిగేజ్ చేయాలా. గవర్నమెంట్ సైట్స్లో కడుతుంటే ఇన్నాళ్ళు అది ఉండింది, వాళ్ళు రిక్వెస్ట్ చేస్తారు. దాని మీద యాక్చువల్గా దాన్ని లిబరలైజ్ చేసి ఓన్లీ ఒక అఫిడవిట్ ఇస్తే వాళ్ళని అలౌ చేస్తారు. అదేవిధంగా గ్రౌండ్ నుంచి 3 మీటర్స్ అబవ్ బిల్డింగ్స్కి 1.5 మీటర్ వెడల్పు బాల్కనీ అలౌ చేసాం. ఇన్నాళ్ళు అది లేదు. ఇన్నాళ్ళు బాల్కనీ యాక్చువల్గా అలౌడ్ లేదు. ఇప్పుడు కొత్తగా ఏంటంటే 3.5 3 మీటర్స్ అబవ్లో 1.5 మీటర్స్ వెడల్పు బాల్కనీ అలౌ చేసాం. మిగతా సెట్ బ్యాక్స్ అన్ని యాజ్ ఉండాలి. అన్ని సెట్ బ్యాక్స్ కరెక్ట్గా ఉండి అంటే 3 మీటర్స్ అబవ్లో బాల్కనీస్ అలౌ చేసాం. సీసీటీవీ కెమెరాలు అపార్ట్మెంట్లలో, గ్రూప్ డెవలప్మెంట్ హౌసెస్లో, హై రైజ్ బిల్డింగ్స్లో, కమర్షియల్ కాంప్లెక్స్, మాల్స్, హోటల్స్లో అది కంపల్సరీ చేసేటట్టుగా యాక్చువల్గా రూల్ తీసుకొచ్చాం. అదేవిధంగా ఇండస్ట్రీస్లో రెండు రకాల ఇండస్ట్రీస్ ఉంటాయి, రెడ్ కేటగిరీ అని, నాన్ రెడ్ కేటగిరీ అని. నాన్ రెడ్ కేటగిరీలో 9 మీటర్స్ వెడల్పు రోడ్డు ఉన్న బిల్డింగ్స్ అలౌ చేస్తాం.
అమెరికా అధ్యక్షులు ట్రంప్ విధానాల వల్ల ప్రపంచంలో వివిధ దేశాలలో శాంతికి విఘాతం కలుగుతుందని ఏలూరు నగరంలో వామపక్షాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. నగరంలోని వసంత మహల్ సెంటర్ వద్ద సిపిఐ, సిపిఎంలు, సిపిఐ, ఎంఎల్ న్యూ డెమోక్రసీల ఆధ్వర్యంలో ఇరాన్పై అమెరికా, ఇజ్రాయెల్ దాడులను ఖండిస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వామపక్ష నాయకులు మాట్లాడుతూ అధ్యక్షుడి విధానాలు భారతదేశ ప్రధానమంత్రి మోడీ తానా అంటే తందానా అంటూ ట్రంప్ ఆదేశాలు పాటిస్తున్నారని విమర్శించారు.
ప్రపంచ శాంతిని నశించాలి అమెరికన్ సామ్రాజ్యవాదం, నశించాలి అమెరికన్ సామ్రాజ్యవాదం. వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత, వామపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు.
సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు, ఏలూరు. ఈరోజు ఇరాన్ పాలస్తీనాలపై అమెరికా, ఇజ్రాయెల్ చేస్తున్న దాడులు తక్షణమే ఆపాలని, అన్ని రకాల యుద్ధాలను ఆపాలని వామపక్షాల ఆధ్వర్యంలో ఏలూరులో వసంత మహల్ సెంటర్లో నిరసన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా అమెరికా తనకి ఇష్టమైన అప్పుడు యుద్ధాలు చేస్తుంది, ఇష్టం లేనప్పుడు యుద్ధాలు ఆపేస్తుంది. మొత్తం ప్రపంచాన్ని ఆధిపత్యం సాధించడం కోసం ఈరోజు అకారణంగా ఇరాన్ మీద అణ్వాయుధాలు ఉన్నాయనే పేరుతోటి ఇజ్రాయెల్తో ముందు దాడి చేయించేసి ఆ తర్వాత తానే దాడి చేసి ఇరాన్ని చాలా ఇబ్బందులు పాలు చేసింది. మరి ఇరాను మనకి చాలా కాలంగా మిత్రదేశం. అలాంటి మిత్రదేశం మీద దాడి చేస్తే నరేంద్ర మోడీ ప్రభుత్వం నోరు మూసుకొని కూర్చుని తప్ప అమెరికా ఇజ్రాయెల్ దాడిని ఖండించిన పరిస్థితి లేదు.
సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ కార్యదర్శి ఏలూరు. ప్రపంచ పోలీస్ అని చెప్పుకుంటున్నటువంటి ట్రంప్ అమెరికన్ సామ్రాజ్యవాది చిన్న దేశాల ప్రజలపై యుద్ధాన్ని మొదలెట్టారు. మొదలెట్టిన యుద్ధం నిలుపుదల చేశారు. యుద్ధం ఎందుకు మొదలెట్టినట్టు, ఎందుకు నిలుపుదల చేసినట్టు? ఈ యుద్ధాల వల్ల భారతదేశ ప్రజలకు ఆ యొక్క పాశ్చాత్య దేశాల నుంచి రావాల్సినటువంటి ఏదైతే ఉత్పత్తి వనరులు ఏతున్నాయో, మౌలిక సౌకర్యాలు ఏతున్నాయో అవన్నీ కూడా ధరలు పెరిగినాయి. ఏమి కొనలేని, ఏమి తినలేని పరిస్థితుల్లో భారతదేశ ప్రజలున్నారు. ఇటువంటి ఒక క్లిష్ట పరిస్థితిలో భారతదేశ ప్రధాని మోడీ నోరు విప్పలేదు. ఆయన మాస్క్ పెట్టుకున్నాడు, కళ్ళకే నల్లగళ్ళజోడు పెట్టుకున్నాడు. ట్రంప్ ఎటువంటి విధానాలు చేసినా నోరు మెదపడం లేదు, కళ్ళతో చూడలేదు. ఇది ఎక్కడ అలీనా దేశమాయా అని మోడీ షాను ప్రశ్నిస్తున్నాం.
చేసి అమెరికన్ సామ్రాజ్యవాద విధానాన్ని నిరూపించుకోవటానికి చిన్న చిన్న బలహీన దేశాల మీద భూ ఆక్రమణ చేసి విధానాల్లో ఇది ఒకటి భాగం. అయితే సామ్రాజ్యవాదం ఎల్లకాలం ఒకలాగే ఉంటుందని మహాశయులు చెప్పారు. సామ్రాజ్యవాదం ఎంతైతే ఎదిగిందో అంతే ఎత్తులో చిన్న దేశాలు అభివృద్ధి అయినాయి. ఇవాళ నీ ఊరికి నా ఊరు ఎంత దూరమో.
వాళ్ళు ఇజ్రాయెల్ గాజాపై దాడులు కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ప్రధానంగా యుద్ధాల వల్ల ఏదైతే పెట్రోలియం ధరలు విపరీతంగా పెరిగి సామాన్య మధ్యతరగతి ప్రజానీకరణ కూడా నష్టపోయే పరిస్థితి ఉంటుంది. అంటే అమెరికన్ సామ్రాజ్యవాదం ప్రపంచ దేశాలపై యుద్ధం ప్రకటించింది, ప్రపంచ ప్రజలపై యుద్ధం ప్రకటించింది. ఈ యుద్ధాల్లో కొన్ని లక్షల వేల మంది చనిపోతా ఉన్నారు, గాయాలు పాలవుతా ఉన్నారు, ఇవాళ పెద్ద ఎత్తున ఆస్తులు ధ్వంసం అవుతా ఉన్నాయి. ఈ యుద్ధం అన్ని రకాలుగా నష్టం కలిగిస్తా ఉన్నది. ఇవాళ అమెరికన్ సామ్రాజ్యవాదం ఇవాళ ప్రపంచ పోలీసులు వ్యవహరిస్తూ యుద్ధాల్ని ప్రోత్సహిస్తూ తానే.
బాపట్ల ఎమ్మెల్యే వేగేశ్న నరేంద్ర వర్మపై అర్థం పర్థం లేని నిందలతో కూడిన వ్యాఖ్యలు ఓ ప్రముఖ టీవీలో ప్రచారం చేయడం జరిగింది. స్థానిక శాసనసభ్యులు వారిపై చేసిన ఆరోపణలు, విమర్శలను బాపట్ల పట్టణ అధ్యక్షులు గొల్లపల్లి శ్రీనివాసరావు ఖండించారు. ఈ కార్యక్రమంలో Potti Sriramulu, area government mental hospital director Kolluru Venkatrao, party నాయకులు, తెలుగు యువత అధ్యక్షుడు దారా అశోక్ కుమార్, బీసీసీఎల్ అధ్యక్షుడు సురగాని శేఖర్ గౌడ్, రాష్ట్ర మైనారిటీ నాయకులు షేక్ ఫరీద్, మహిళా నాయకులు పాల్గొన్నారు.
నా పేరు గొల్లపల్లి శ్రీనివాసరావు, బాపట్ల టౌన్ పార్టీ అధ్యక్షుడిని. మా శాసనసభ్యులు నరేంద్ర వర్మరాజు గారి మీద అనేక ఆరోపణలు చేస్తూ, వివిధ ఆరోపణలు చేస్తూ ఏది కూడా ఆధారాలు లేని ఆరోపణలు చేస్తున్నాడు. ఎందుకంటే అదేమంటే జనం అనుకుంటున్నారు, ఏ ఆరోపణ లేకుండా నిజ నిజ తెలియకుండా అతను ఏదో చేసుకుంటా వెళ్తుంటే అది ఎంతవరకు యథార్థం?
అదేమంటే నువ్వు ఏదో ఫ్రీడమ్ ఫైటర్ లాగా నువ్వు పనిచేసావు, ఏదో నువ్వు చేస్తానన్నావు, జనాలకి ఏదో నువ్వు సహకరిస్తున్నాడు. ఇప్పుడు కూడా కంటి వైద్యం కానీ హాస్పిటల్ వైద్యాలు కానీ ఇప్పుడు కూడా ఆయన ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు. అదే తెలిసి తెలియక మాట్లాడతాం అనేది అవివేకం. అట్లానే ఇసుక క్వారీ అంటున్నాడు. ఇసుక క్వారీలో ఇవి చెరువులు తీలా, గతం ప్రభుత్వంలో చెరువులు తీసి దాన్ని చేప చెరువులు చేశారు. ఇవాళ పర్మిషన్ ప్రకారం 10 అడుగులు దానికి ఎంత అయితే మనం పర్మిషన్ దాని వరకే పర్మిషన్తో మట్టి చేస్తున్నారు. కానీ దానికి అనాథరజుడుగా ఏమి చేయట్లా. గత ప్రభుత్వంలో చెరువులు తీసి చేప చెరువు చేసి 50 అడుగులు డెప్త్ వరకు వెళ్ళారు. అట్లాంటి దాన్ని కళ్ళు మూసుకుపోయి మాకేం తెలియదు, గత గవర్నమెంట్ బాగా చేసిందని చెప్పుకుంటూ వాళ్ళ పొగడుతూ పొగుడుతూ ఒక పార్టీకి నువ్వు కొమ్ము కాసావా, నువ్వు ప్రెస్ రిపోర్టర్గా ఇస్తున్నావు, నాకు అర్థం కాని పరిస్థితిలో ఉన్నావు. అట్లానే ఇప్పుడు మళ్ళా టోల్ గేట్ వచ్చింది. టోల్ గేట్లో గతం గవర్నమెంట్లో 32 లక్షలు పాట పాడారు. ఇప్పుడు 46 లక్షలు పాడి కార్తీక వన మాసంలో వచ్చే ప్రయాణికులకి వాళ్ళ సహాయార్థం అక్కడ కావాల్సిన జిమ్మస్తున్నారు. వాళ్ళ కోసం కానీ దేనికోసమైనా సరే వాళ్ళకు వచ్చే సౌకర్యాల నిమిత్తం పాటను పెంచి ఒక 10 మంది కార్యకర్తలు బాగుపడతారని వాళ్ళు ఏదో ఆయన పెట్టుబడి పెట్టించి వాళ్ళతో వాళ్ళని ఏదైనా బతికి బాగుండమని కోరుకుంటూ ఆయన కార్యక్రమం చేపడుతుంటే దాన్ని ఆయన పాట పాడాడని ఆయన బినామీగా ఉన్నాడని ఆరోపణ చేస్తున్నారు. ఎక్కడన్నా డబ్బులు కట్టలే అన్నావు, ప్రతి రూపాయి కట్టి చెల్లించే రసీదులు మా దగ్గర ఉన్నాయి. ఇట్లాంటివి ఏం తెలియకుండా జనం అనుకుంటున్నారు నువ్వేదో ట్రస్ట్ ద్వారా ఏదో కార్యక్రమాలు చేసి మంచి పేరు తెచ్చుకుంటావు. గత గవర్నమెంట్లో రోడ్డు వైండప్ చేశారు. రోడ్డు వైండప్లో ఎన్ని ఆరోపణలు వచ్చినాయో, ఎంతమంది డబ్బులు ముడుపులు పుట్టియో ప్రజలకు తెలుసు, ఉన్న బాపట్ల ఉన్న ప్రజలకు తెలుసు. ఆయన బాగా చేశాడు, ఈ గత ప్రభుత్వంలో ఏం చేయాలంటే నువ్వేం కళ్ళు మూసుకుపోయి ఏం చూస్తున్నావు? నువ్వు కళ్ళు మూసుకుపోయి నిద్రపోతూ ఏదన్నా ఆరోపణలు చేసేటప్పుడు నీకు యథార్థమైన నీకు తెలిస్తే దాన్ని నిర్ధారించి సార్ మీ ఆరోపణలు చేసిన తెలియపరిచి నువ్వు ప్రెస్ రిపోర్ట్ ఇవ్వు. అంతేగాని నీకే తెలిసి నీ జనం అనుకుంటున్నారు, జనం ఇనికిడి అని చెప్పడం చాలా అవివేకం. రాబోయే రోజుల్లో నీ మీద చాలా పరివేశం ఎదుర్కోవాల్సి వచ్చే పరిస్థితులు వస్తాయి. కాబట్టి ఎక్కడైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని నడుచుకొని చెబుతున్నాం.
లోకేష్ మా భూమిని రక్షించండి అంటూ సెల్ఫీ వీడియోలో సిఆర్పీఎఫ్ జవాన్ దార్ల రామ్దాస్ వేడుకున్నారు. మాచర్లలోని రామా టాకీస్ లైన్ కు చెందిన సిఆర్పీఎఫ్ కానిస్టేబుల్ రామ్దాస్ కబ్జాదారుల నుంచి తమ భూమిని రక్షించాలంటూ మంత్రి నారా లోకేష్ కు సెల్ఫీ వీడియో ద్వారా వేడుకున్నారు. తన పూర్వీకులకు చెందిన భూమిని కొందరు రాజకీయ నేతల అండతో కబ్జా చేస్తున్నారని తెలిపారు. ఎంతో మంది సమస్యలను పరిష్కరించిన లోకేష్ ఈ జవాన్ సమస్యను కూడా పరిష్కరించి న్యాయం చేయాలని సెల్ఫీ వీడియో ద్వారా కోరారు.
గౌరవనీయులైనటువంటి మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారికి నమస్కారం. సార్, నేను సిఆర్పిఎఫ్ జవాన్ దార్లా రామ్దాస్. సార్, మాది పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం మాచర్లపట్నం. సార్, మాకు పూర్వీకులకు సంబంధించినటువంటి కొంత భూమి ఉంది. దాన్ని కొంతమంది రాజకీయ నాయకుల అండతో కబ్జా చేయాలని చూస్తున్నారు. సార్, ప్లీజ్ రిక్వెస్ట్ సార్, ఇలాంటి కబ్జాదారుల నుంచి మమ్మల్ని రక్షించండి, నాకు న్యాయం చేయండి సార్. నాకు ఫైనాన్షియల్ ట్రబుల్ ఉంది. మా అన్నగారు 3 years back చనిపోయారు సార్. మా నాన్నగారికి రీసెంట్గా హార్ట్ సర్జరీ అయింది. దీనివల్ల ఫైనాన్షియల్ ఇబ్బంది అవుతుంది సార్. సార్, ఆ ల్యాండ్ సేల్ చేసి ఈ క్లియర్ చేసుకుందామని వెళ్తే ఆ రాజకీయ నాయకుల అండతో ఆ కబ్జాదారులందరూ మా మీద అధిక ఒత్తిడి తెచ్చి పోలీస్ స్టేషన్ పిలిపించి ఇబ్బంది పెట్టి అమ్మని కూడా చేస్తున్నారు సార్. ప్లీజ్ రిక్వెస్ట్ సార్, నా సమస్యని క్లియర్ చేయండి సార్. మీరు ఎంతో మందికి ఎంతో సాయం చేశారు సార్. ఈ జవాన్ సమస్యను కూడా తీరుస్తారని ఆశిస్తూ ఈ విధంగా పోస్ట్ చేయడం జరిగింది sir. Thank you so much sir.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు నమస్కారం.